అంటే నువ్వు చెప్తుంది ఇప్పుడు తల్లి బిడ్డ ఇద్దరూ ప్రమాదంలో ఉన్నారని, ఒకటే ప్రాణమని.
శనగలు, బంగాళదుంప, టమాటా మసాలా కర్రీ చపాతీకి బాగుంటుంది, కర్రీస్కి ఈ కర్రీ రైస్లో కూడా బాగుంటుంది. చనా ఒక నైట్ నానబెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానాలి. తర్వాత ఉడకబెట్టేసుకోవాలి ఫస్ట్. బంగాళదుంపలు కూడా కొంచెం బాయిల్ చేసేసుకోవాలి, హాఫ్ బాయిల్ చేసుకోవాలి. టమాటా వేసి ఇవన్నీ కూడా కట్ చేద్దాం. ఇప్పుడు కట్ చేసి అన్నీ పాన్ పెట్టేసి వేసేద్దాం. ఉడకబెట్టిన శనగలు, బంగాళదుంపలు. మనకి కూర తొందరగా అవుతుంది అనమాట ఉడకబెట్టి వేసుకుంటే. అన్నీ వేద్దాం మసాలాలు అవన్నీ. ఇవి సాల్ట్ తగినంత, గరం మసాలా, కారం మీకు నచ్చినట్టు వేసుకుని కారం. ఒక రెండు నిమిషాలు మగ్గాక అప్పుడు వాటర్ వేద్దాం. మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి వాటర్ మనం కొంచెం చపాతీలోకి చేస్తున్నాం కదా, కొంచెం లిక్విడ్ ఇలా లిక్విడ్ ఉండేలాగా జ్యూసీ జ్యూసీగా అంత కొంచెం వాటర్ వేసాను అనమాట. పసుపు వేయడం మర్చిపోయాను ఇందాక, పసుపు వేసేద్దాం. బాగా దగ్గరికి అయ్యాక కొత్తిమీర వేసుకొని కొంచెం కస్తూరి మేతి వేసుకొని దింపుకుందాం. చక్కగా దగ్గరగా అవుతుంది కదా. కొంచెం ఇలాగ అందాం, థిక్నెస్ వస్తుంది అనమాట మనకి గ్రేవీ.
జస్ట్ అనమాట, అంతే సరిపోద్ది. కొత్తిమీర వేద్దాం. చూసారా తిక్కగా ఎలాగొచ్చిందో, చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక చపాతీ చేద్దాం, సిమ్లో పెట్టుకుందాం. వావ్, సూపర్గా ఉంది చూసారా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.